హాయ్ అండి. సమ్మర్ అయితే వచ్చిందని చెప్పేసి హాలిడేస్ అయితే ట్రిప్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదా! ఈసారి అయితే మేమైతే కాకినాడ, ఉప్పాడ, కోరంకి వీటి కోసం ప్లానింగ్ అయితే వేసుకున్నామండి. అయితే ఆ రోజు కోరంకి తీయరనేసి విషయం మాకు తెలియదు అనమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళటం. అందుకోసం అని చెప్పేసి మంగళవారం వెళ్ళామండి. వెళ్ళడం వల్ల ఆ రోజు ఉండదు, ఓపెన్ చేయరని చెప్పేసి అన్నారు. పక్కన అడిగినా సరే అవ్వదని చెప్పేసి అన్నారు. అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ఇంకా SRMT mall ఉంటుంది కదా, అది వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గోస్ట్ హౌసెస్ ఉంటాయి కదా, అందులోకైతే వెళ్ళింది మా పాప. అయితే
మనకు అలాంటివంటే చాలా భయం అన్నమాట. అయితే అందులోంచి బయటకు వచ్చే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి కూడా ఇంకా భయం వేసేసింది. అంతా అయిపోయింది. ఇంకా వచ్చేస్తున్నారు అనేటప్పుడు గట్టిగా అరిచేసింది. అమ్మో పిల్లకి ఏమైందా అని చెప్పి నేను టెన్షన్ పడితే మా హస్బెండ్ నన్ను తిట్టారన్నమాట. అలాంటప్పుడు ఎందుకు పంపించడం అని చెప్పేసి, పిల్లల ఎంజాయ్మెంట్ని మనం కాదనకూడదు అని చెప్పేసి ఈ విధంగా అయితే చేశానండి. అది అయిపోయిన తర్వాత మొత్తం అక్కడ మాల్స్లో ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ చూసాం, ఓన్లీ చూసాం అంతే, ఏమీ కొనుక్కోలేదు. అది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అనేది స్టార్ట్ చేసేసామండి. లంచ్ చేసేసిన తర్వాత బీచ్ దగ్గర ఇంకా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అంతే, ఇంకా పిల్లల్ని ఇంకా ఆపలేం కదా, ఇంకా మొదలు పెడదామా అన్నట్టు ఎంజాయ్ చేసేసారు. మనకంటే వాటర్ అంటే చాలా భయం అన్నమాట. గోదావరి స్నానానికి వెళ్ళాను అనుకో, గట్టు మీద కూర్చొని స్నానం చేసేస్తాను. ఇప్పుడుకొచ్చి నేను ఎప్పుడు మునిగి స్నానం చేసిందైతే లేదన్నమాట, అంత భయం వాటర్ అంటే. అయితే అందరూ నండి ఈ మధ్యన ఈ సెల్లల్లో రావటం వల్ల, యూట్యూబ్ వల్ల రావు కానీ చాలా వరకు అందరూ గవ్వలు కానీ అందులోంచి వచ్చే ఆల్చిప్పలు కానీ ఇవి ఏరుకోవడమే సరిపోయిందన్నమాట. నేను అదే చేశాను అనుకోండి. వాటన్నింటినీ కూడా నేను కూడా తెచ్చుకున్నాను ఇంటికి కూడాను. అదే రోజు మంగళవారమేనండి, చాలా పెద్ద వర్షం వచ్చేసిందంట రాజమండ్రి, కోరుకొండ ఇదంతాను. అయితే మేము వెళ్ళిన చోట మా లక్కో ఏంటో కానీ అసలు వర్షం ఏమీ రాలేదు. నెక్స్ట్ వచ్చి ఒకవేళ వర్షం వచ్చినా సరే నిండా మునిగాక చలి ఏముంటుందో చెప్పండి. బీచ్లో దొల్లేసి దొల్లేసి ఆడేసిన తర్వాత ఇంకా అందులో వర్షం పడినా ఏమీ అనిపించలేదు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇది ఇక్కడ ఉప్పెన షూటింగ్ జరిగిన ప్లేస్ అంటండి. ఇది ఉప్పాడ, ఇక్కడ not allowed అట. అందుకోసం అని చెప్పి తర్వాత మళ్ళీ కార్ ఎక్కేసి హీటర్ అనేది ఆన్ చేసేసుకుని ఇంకా చాలా చలేసేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిష్ మార్కెట్ కూడా వచ్చేసాం. అక్కడ కూడా ఇవన్నీ తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఆ రోజు నాకు ఇవంటే చాలా ఇష్టం అండి. నాకు ట్రెడిషనల్గా రాజస్థానీ టైప్లో ఆ మోడల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకోసం ఇవి తీసుకుందామని చెప్పేసి మొత్తం అంతా బేరం అది ఆడేసుకుని సెట్ చేసుకునేటప్పటికి ఇంతకు ఆ రోజు వచ్చేసి మంగళవారం కదా, ఇంకా మనం సెంటిమెంట్స్ ఎక్కువ ఫాలో అవుతాం కాబట్టి వాటిని అయితే తీసుకోలేదు. మీరైనా సరే ఎప్పుడన్నా ఇలాంటి ఏమైనా ఐటమ్స్ తీసుకోవాలనుకోండి, మంగళవారం శుక్రవారం కాకుండా తీసుకోండి. మిగతా అప్పుడు ఎప్పుడైనా తెచ్చుకోవాలనుకున్నా దానికి జస్ట్ ఒక చాక్ పీస్తో ఒక గీత అనేది పెట్టి ఇంటికి తెచ్చుకోవడం అయితే మంచిదన్నమాట. నాకు అమ్మమ్మ చిన్నప్పుడు చెప్పేది, అందువల్ల నాకు వీటన్నింటినీ ఫాలో అవడం చాలా ఇష్టం అన్నమాట. దానివల్ల మంచిగా జరుగుతుంది కాబట్టి ఇంకా ఇష్టం. మీకు నచ్చితే మీరు ఫాలో అయిపోండి. Do subscribe.